పోతా మా అమ్మ నన్ను చంప తింటుంది.
హాయ్ అండి, నేనైతే ఈరోజు పెసరట్టేస్తున్నా, చూసేయండి. ఇలా
అవును, నేను బయట పోతాను.
పచ్చిమిర్చి. ఈరోజు అయితే పెసరట్టు తినాలని అనుకుంటున్నా, అందుకే పెసరట్టు వేసుకుంటున్నా. నాకు చాలా ఇష్టం పెసరట్టు అంటే.
లేదు. ఒకటి స్నాప్స్ స్టాండర్డ్ వాష్ చేసిన. అమ్మో, ఎంత ఘోరంగా లేచింది అది. వామ్మో, మంచిగా భయం. ఉమ్? ఉమ్. పోయింది. ఏమో. ఆహా. ఏమో తెలియదు. అబ్బా, తెలియదు అబ్బా, ఎంత వస్తుంది. వేసుకో ఆ డబ్బులు ఎక్కడ. నాది కూడా అయిపోతుంది. ఆహా, అయిపోయింది థర్టీ సిక్స్ ఎయిట్కి ఎయిట్కి అందుకే సెకండ్ ఇయర్ నేను. Very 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 తీసేస్తా. ఎందుకు? అదే ఎందుకు వచ్చినాయి అంటున్నా.
చూసారా?
మమ్మీకి ఫోన్ చేసి అర్థం కాదు. మరి అందుకేమో ఆగని చెప్పిన అందుకే. ఉమ్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. హలో.
ఇందాక ఎవరమ్మా ఫోను? ఫోన్ ఇందాక ఎవరో మాట్లాడారు కదా నేను. నువ్వు. ఆహా, నువ్వు ఎవరికి వచ్చినావుగా ఫోన్?
మీలో ఎంతమందికి పెసరట్టు ఉప్మా అంటే ఇష్టమో చెప్పండి. నాకైతే నా ఫేవరెట్ ఫుడ్.
నీ ఫస్ట్ ఫోన్ చేస్తా, కట్ అయిందా?
చాలా ఇష్టంగా తింటా దోశ. ఇడ్లీ అంత తినను అనుకోండి, పెసరట్టు, దోశ ఇష్టం నాకు.
నిన్న
దోశల్లో ఎన్ని ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి అన్నీ తింటాను. Egg egg dosa, masala dosa, oil dosa, కారం దోశ, పెసరట్టు, ఎన్ని దోశలో వెరైటీస్ ఉన్నాయి అన్నీ తింటాను నేను. నాకైతే చాలా ఇష్టం. మొహమాటం ఏం పడకండి, తినేయొచ్చు.
ఏమో మళ్ళీ మాట్లాడదాం. ఆపినా?
ఆపలేదు.
ఎయిట్ రూపీస్ ఇవ్వవా
ఎందుకు? ఒక్క రూపాయి కూడా లేవు పో.
అమ్మా?
ఏందమ్మా?
ఎయిట్ రూపీస్ ఇవ్వవా?
వన్ రూపీస్ కూడా లేదు పో.
ఎయిట్ రూపీస్ అమ్మా కావాలి,
ఎక్కడున్నాయే? నా కాడ లేవు. నా కాడ అసలు రూపాయి లేవు.
ప్లీజ్
అరే నువ్వే ఉంటే ఒక వంద రూపాయలు, పోనీ రెండు రూపాయలు.
ప్లీజ్. మా
ఆహాహాహా.
మా అమ్మ కదా, నీ అమ్మ ఇయ్యమ్మా.
మా అయ్య కూడా లేడు. నేనైతే ఇయ్య.
అమ్మా
నా కాడ ఏడున్నాయి? లేవు. పా.
హలో,
కేకులు తెచ్చిపెట్టి అవి తెచ్చి
ఏ నీ అమ్మ ఎయిట్ రూపీస్ ఇయ్య, నేను పోతా, నేను పోతున్నా, పోతా.
అర్ధ రూపాయి కూడా లేదు. నీకు తెలియకుండా నా కాడ ఎక్కడున్నాయి చెప్పు.
నేను కొడితీయ, నువ్వు నాకు ఇస్తావు ఇయ్యవా ఎయిట్ రూపీస్?
నువ్వు నన్ను కొడతావు. మాట్లాడే సంపేస్తా, మూతి మీద వాత పెడతా ఏమనుకుంటున్నావు? పో పో పో.
ఎయిట్ రూపీస్ కావాలి. నేను ఇగో మళ్ళీ వస్తా.
ఆట అనకూడలేదు.
అమ్మ ఎయిట్ రూపీస్ ఇవ్వు మమ్మీ, తక్కువ ఎయిట్ రూపీస్.
నా కాడ లేవే, చూడు కాలంటే.
ఇంకొక టూ రూపీస్.
ఏడేడ పెట్టిన పైసలు అన్నీ తీసుకోబోతుంది. ఒక్క రూపాయి ఉండని ఇది ఇంట్లో, అవన్నీ ఎతుకుతుంది ఇంట్లో.
అమ్మా వీడియో వస్తుంది మమ్మీ.
కనీసం వీడియో పట్టుకోవచ్చు కదా, వీడియో పట్టుకోదు.
లేదు, టూ రూపీస్ అడుక్కుంటున్నా.
ఆట కూడా లేదు పో.
రైస్ కుక్కర్ ఆన్ చేసిపో.
ఆన్ చేసుకో ఒక నిమిషం కట్.
నీకు అదే పెడతా బిడ్డ.
వద్దు వద్దు మమ్మీ, ఇప్పుడే వస్తా.
ఏడికి?
మెహందీ వేసేస్తా.
ఎవరికి?
ఐషుకి.
ఇప్పుడు ఆడకు పోయి వేసి రావాలా? అంత సీన్ లేదు నీకు. ఆ మూతి మీద వాత పెడతా ఎగస్ట్రాలు చేస్తే.
ఏయ్, నీ అమ్మ.
మ్మ్.
హలో.
సూపర్. రెండు తిన్నామంటే చాలు, కడుపు నిండిపోతుంది. మీలో ఎంతమందికి పెసరట్టు అంటే ఇష్టం చెప్పండి.
ఏం చేద్దాం భూమి?